ఆ ఒప్పందం నుంచి ఇవతలకి రావడానికి కుదరదు రూల్ ప్రకారం. మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సంస్థ ఒక వెయ్యి యూనిట్లు కరెంటు తయారు చేస్తాం మేము అంటే దాంతో మనం ఎంఓయూ కుదుర్చుకున్నాం. మూడు రూపాయలకు కొంటామా, ఐదు రూపాయల, ఆరు రూపాయల, ఏడు రూపాయలు, ఇది పొలిటికల్ ఇంటెన్షన్స్ ప్రకారం నడుస్తుంది. లెక్క ప్రకారం అయితే వాళ్ళ ఖరీ ఖర్చు పోను వాళ్ళకు పావుల లాభం వచ్చేలాగా చేయాలి అది. కానీ అదేమైపోతుంది, ప్రభుత్వాల ఇష్ట ప్రకారం నడుస్తుంది.
హ్మ్.
ప్రభుత్వంలో మనకు పలుకుబడి ఉంటే కనుక పావలాకి తయారు చేసే కరెంటు రెండు రూపాయలకి పెట్టచ్చు. రెండు రూపాయల కరెంటు ప్రభుత్వం మనకి నచ్చింది లేకపోతే కనుక వాళ్ళు మనకి రూపాయిన్నర ఇస్తామని చెప్పచ్చు, అట్లయితేనే కొంటామని చెప్పచ్చు.
హ్మ్.
ఇది ఎంఓయు టైంకి డిసైడ్ అయిపోవాలి. ఎంఓయు ఒకసారి కుదుర్చుకున్నాక వాళ్ళ దగ్గర నుంచి కాదు అనడానికి లేదు. ఎంఓయు కుదుర్చుకున్నాక రెగ్యులేటరీ కమిషన్లో పెడతారు, రెగ్యులేటరీ కమిషన్ ఓకే చేస్తుంది ఇట్లాగా ఒప్పందానికి సంబంధించి. దాంట్లో ఏమన్నా అనుమానం వస్తే అది ముందే అడుగుతుంది, తీర్చాక ఫైనల్ చేస్తుంది. అది ఫైనల్ చేశాక ఇక దాన్ని కాదు అంటానికి హక్కు లేదు, రద్దు చేయడానికి కుదరదు. ఒకసారి తీసుకున్నాక అది నువ్వు పదేళ్లకు కొంటానంటే పదేళ్ళు, పదిహేను ఏళ్ళు అంటే పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు అంటే ఇరవై ఏళ్ళు. గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఆంధ్ర ప్రజలు మోసపోతున్నది అదే. ఏ ప్రభుత్వం అధికారులు ఉంటే వాళ్ళు వాళ్ళకి కావాల్సిన తాబేదారులకి. ఇదివరకు పవర్ సెక్టార్లో పాలిటిక్స్ ఉండేది కాదు. పవర్ సెక్టార్ అనేది గవర్నమెంట్. ఒకప్పుడు గవర్నమెంట్ సెక్టార్ నుంచి ప్రైవేట్ సెక్టార్కి వచ్చినప్పుడు తొలినాళ్లలో వాళ్ళందరూ కూడా రెస్పాన్సిబుల్గా అధికారులు పనిచేశారు, అట్లాగే సదరు ప్రైవేట్ కంపెనీలు పనిచేసినాయి. తర్వాత కాలంలో ఏమైపోయింది, అటల్